అందరికీ నమస్కారం. ఈరోజు రామతీర్థం ప్రజలకి ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు, అది అదే విధంగా తెలుగుదేశం నాయకులకు తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ గౌడ కమ్యూనిటీ సోదర సోదరీమణులకు మరోసారి నా నమస్కారం తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు NELLORE నుంచి పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు ఆలోచించి మరి సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, ఎందుకంటే ఇప్పుడే చెప్పారు అన్నోళ్ళు, ఇది తెలుగుదేశం అడ్డా అని చెప్పి. మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎన్ని పనులు చేపించుకున్నారో, ఎంత డెవలప్మెంట్ ఉందో, ఎన్ని పథకాలు మీకు వచ్చాయో అవన్నీ నాకన్నా మీకే ఎక్కువ బాగా తెలుసు. కాబట్టి తిరిగి మనం ఈ ఐదేళ్లలో చాలా ఇబ్బందులకు గురయ్యాం. తిరిగి అవి పోగొట్టుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చాలా సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఇక్కడ చాలా మంది ఉన్నారు మహిళలు. మీకు మీరందరమ్మా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఆడపిల్లకి నెలకి పదిహేను వందలు ఇస్తారు. అదే విధంగా ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అనే పేరుతో పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదే రకంగా అవ్వాతాతలు ఉన్నారు ఇక్కడ, మీకందరికీ నాలుగు వేలు పెన్షన్ చేయబోతున్నారు. వికలాంగులకి జూన్ నుంచే నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. వికలాంగులకి ఆరు వేలు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఇంతకు ముందు అయితే మాకు ఇంటికి వచ్చేవి, ఇప్పుడు రావేమో అనుకోబాకండి. వాలంటరీ వ్యవస్థ కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తిరిగి తీసుకురాబోతున్నారు. కాబట్టి మీరందరూ ఇలాంటి ప ఉద్యో ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. మీకందరికీ నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ రాబోతున్నాయి. మెగా డిఎస్సి మీద చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టబోతున్నారు. కాబట్టి ఇవన్నీ సంక్షేమ పథకాలైతే రైతన్నలకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. ఉచిత ఇసుక రాబోతుంది. కరెంట్ ఛార్జీలు పెరగవు. ఇక్కడ ఎంతో మంది ఆక్వా రైతులు కూడా ఉండుంటారు, తీర ప్రాంతం కాబట్టి you current charge మనకి యూనిట్ ఒకటిన్నర రూపాయికే ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తే. అదే విధంగా మీకు అందరికీ అభివృద్ధి కూడా జరగబోతుంది. ఇప్పుడు మీకు ఒక సెంట్ భూమి ఇస్తే నిరుపేదలకి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మూడు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు ఇల్లు కట్టుకోవడానికి. మంచి మెటీరియల్ తో మీకు పక్కా ఇల్లు నిర్మించిస్తారు. ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ద్వారా నీళ్లు ఇవ్వబోతున్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ బాబూరు బాబూరు ప్రజలు అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి శ్మశాన వాటిక కట్టించి కనీస వసతులు కావాలి అని అడిగారు. అవి తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. మద్యం షాపు మద్యం షాపులో ఇరవై శాతం గీత కార్మికులకు కేటాయిస్తాము, ప్రభుత్వం అనుమతితో అని చెప్తున్నాము. గుర్తింపు కార్డులు కూడా మంజూరు చేస్తాము. చంద్రన్న బీమా ఐదు లక్షల పరిహారం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి పది లక్షలకు పెంపు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అనుమతితో ఇది తప్పకుండా చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించి నీరా కేఫ్లు ఏర్పాటు చేయిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. శాశ్వత కుల ధృవ పత్రాలు కూడా అందిస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను. దామాష ప్రకాశం ప్రకారం శెట్టి బలిజ కార్పొరేషన్ కు నిధులు కేటాయిస్తామని కూడా మాటిస్తున్నాను. ఉపాధి హామీ అనుసంధానంలో కళ్ళు చెట్లు పెంపకానికి ప్రోత్సాహం కూడా ఇస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా ఇప్పుడే ఇక్కడ మీ స్థానిక నాయకులు ఒక అన్న వచ్చి ఇవన్నీ ఇచ్చారు. రామతీర్థంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, తూర్పు సముద్రం ఉండడం వల్ల నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపగలరు అని చెప్పి అడిగారు. అది తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ రకంగా చేస్తే మీకు నీటి సమస్య శాశ్వతంగా తొలగిపోద్దో అది ఆలోచించి మరి తప్పకుండా చేస్తానని, ఎందుకంటే నీరు అనేది మనకు కనీస అవసరం కాబట్టి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇందాకే చెప్పాను నేను, శ్మశానం అడిగారు ఈయన, బీచ్ రోడ్ నుండి శ్మశానం వరకు గ్రావెల్ రోడ్డు కావాలని చెప్పి, అది కూడా తప్పకుండా చేయిస్తాము. రామతీర్థం బీచ్ రోడ్ నుండి ప్రస్తుతం ఇసుక డొంక ఉంది, అది ముళ్ళు వగైరాలతో అధ్వానంగా ఉంది, దానికి గ్రావెల్ రోడ్డు వేసి పరిష్కారం చూపగలరు అని చెప్పారు. పొలాలకు వెళ్లే డొంకలకు గ్రావెల్ రోడ్లు కావాలని చెప్పి చెప్పారు. తప్పకుండా ఇవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి రాగానే ఒకటొకటిగా అన్ని మీ సమస్యలన్నీ తీరుస్తానని మీకు మాటిస్తున్నాను. రామతీర్థం నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ రైతులు కావడం వల్ల రైతులు హాయిగా పొలాల పనులు చేసుకోవాలన్నా, వరి కోతలు సక్రమంగా జరగాలన్నా మాకు గ్రావెల్ రోడ్లు వేసి పరిష్కారం చెప్పగలరు అని చెప్పారు. అవి తప్పకుండా చేస్తాము. వరి కల్లాలు కావాలని అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మీకు అందరికీ తప్పకుండా తోడ్పడతానని, నేను సాయం చేస్తానని చెప్పి మీకు అందరికీ మాట మాటిస్తున్నాను. రామతీర్థం జడ్పీహెచ్ స్కూల్ నందు నీరు పోవటకు పరిష్కారం కావాలని చెప్పారు, అవి కూడా తప్పకుండా చేస్తాం. వర్షాకాలం వచ్చిందంటే స్కూల్ నందు నీరు నిలిచిపోతుందంట, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు, ప్రజలు అని చెప్పి చెప్పారు. కాబట్టి అవన్నీ కూడా ఎటువంటి సమస్యలు మీకున్నా అవన్నీ తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మీకు నేను చెప్పినవన్నీ నెరవేరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఎవరు మేడం వచ్చారు, ఓట్లు అడిగారు, చెప్పారు, వెళ్ళిపోయారు అనుకోవద్దు. నేను అందరిలాగా కాదు, చెప్పానంటే తప్పకుండా చేస్తాను, మీ సమస్యలన్నీ తీరుస్తాను. మీలో ఒకదాన్నై మీకు ఏం కావాలో, ఏ సమస్య మీకుందో అవన్నీ తెలుసుకొని మరీ చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. సమయాభావం తక్కువ ఉండవల్ల ఇంకా చాలా ఉంది ముందుకు. మరోసారి ఇంత ఘన స్వాగతం పలికిన గౌడ సోదర సోదరీమణులకి మరి నమస్కారం చెప్తున్నాను. మీరు రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద నాకొకటి, ప్రభాకర్ రెడ్డి గారికి వేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ వేస్తారు ఎట్టాగు తెలుగుదేశం అడ్డా కాబట్టి. అందరికీ నమస్కారం.
బాబూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఓ అవ్వ, తాత, మా అన్న, మా మామలు అందరూ కూడా తెలుగుదేశంకి క్లీన్ స్వీప్ చేసి నరేంద్ర మోడీ గారికి నాలుగు వందల పైసలకు సీట్లు రావాలంటే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తు, మన ప్రశాంత్ రెడ్డి యొక్క సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీ తెప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా దేశాన్ని ప్రపంచంలో ఐదో ఆర్థిక వ్యవస్థగా నరేంద్ర మోడీ చేశాడు. దాన్ని మూడో ఆర్థిక వ్యవస్థగా చేయాలంటే మన యొక్క ఒక్కొక్క ఓటు నరేంద్ర మోడీకి అపారమైన శక్తిని ఇస్తుంది. ప్రశాంత్ రెడ్డి అక్క వేసే ఒక్కొక్క ఓటు చంద్రబాబు నాయుడికి అపారమైన శక్తి ఇస్తుంది. ఈ మన ఓటు వల్లనే ఈ ప్రపంచంలో నరేంద్ర మోడీ ఒక సింహంలాగా ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందుంచాడు. నరేంద్ర మోడీ అనేక మంచి కార్యక్రమాలు చేశాడు. నరేంద్ర మోడీ నూట అరవై దేశాలకు వ్యాక్సిన్ ఇచ్చాడు ఫ్రీగా. అదే విధంగా నరేంద్ర మోడీ అనేక మంచి కార్యక్రమాలు చేశాడు. అవన్నీ కూడా ఈ ప్రధానంగా ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. మన ప్రశాంత్ రెడ్డి అక్కనే ఈ నల్లపరెడ్డి ప్రశాంత్.